పోతే పోయాడు కానీ పాపం పాపం చంపి వేర్మరణం పొందేడు ఫేస్ లేదు ఉంటే ఫోటో తీసి ఫ్రేమ్ కట్టించుకునేవాడిని ఇతన్ దగ్గర మంచి ఫోటో హిందీ డబ్బింగ్ సినిమాలు బాగా చూసాడు లేతే ఈ సెంటిమెంట్ రాదు ఎల్లి రెస్ట్ ఇన్ ప్లేస్ చెప్పండి వీడు రాజస్థాన్ నుంచి వచ్చిన టూరిస్ట్ అనుకుంటున్నావా పాకిస్తాన్ నుంచి వచ్చిన డెడ్ పీసీకిస్ట్

डॉक्टर पाप का लाऊंगा डॉक्टर वेरी सेंसिटिव एंड लॉन्गेस्ट ऑपरेशन लकी का बुलेट पापा का हार्ट इट्टा चोले थे शी सेव थैंक यू डॉक्टर थैंक यू सो मच कॉन्शियस लोग कराउड एंड टू डेज टाइम पड़ती है शी बी फाइन डोंट वर्ड थैंक्स हेलो कार्तिक डैडी दर्शन कर लाऊंगे पाप से थैंक गॉड गोपी कर लाऊंगे मार्टल हेलो गोपी सर मेरे लाइफ जैसे पापन का पड़ा रहा बिकेला तक सिंपल तलीड ले दो थैंक यू सो मच टेंशन पड़ మీరు వచ్చేవరకు పాపని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాదే హలో పాప క్షేమంగా ఉంది అవుట్ ఆఫ్ డేంజర్ సార్ ఐజ్ ఇట్ ఇప్పుడు కూడా గోపి ఆఖరి నిమిషంలో వచ్చి పాపను కాపాడాడు వెరీ గుడ్ కీపింగ్ టచ్ అలాగే ఇస్ పాప బ్రతికే ఉంది షీజ్ అవుట్ ఆఫ్ డేంజర్స్ చిన్న పిల్లని సంపల పెడి పనికి పల్లెదా మానిస్టర్ అంట తనకి అయితే లాబ్స్టర్లోకి అయిపోయాడు నా తమ్ముడికి ఫ్యూనరల్ కూడా చేయలేకపోయాను ఆ గోపిగాడే చంపి

మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటారు మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా ఇంకా టవర్స్ లేపితే మా ఫ్లాట్స్ కి ఎంటర్ రాదు డివిటమిన్ డెఫిషియన్సీ వస్తుంది మెడికల్ షాప్ లో విటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి అపార్ట్మెంట్స్ పెరితే వాటర్ ప్రాబ్లం అయితే నీ పేరులో ఉన్న జాలి మధ్య లేకుండా పోతుంది జాలి రెడ్డి గారు ఒరే నీ పేరు ధర్మారావు ఏ రోజైనా రూపాయి ధర్మం చేశావా నీ పేరు సత్యమూర్తి ఎప్పుడైనా నిజం చెప్పావా అదిగో కారు రామేశ్వర గారు బండి పంపించారు ఇక్కడ గోపి అని ఈజ్ మై సన్ మై పవర్ మై ఎనర్జీ నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారు నాకు వాడు వాడికి నేను తప్ప ఇంకెవరూ లేరు వితౌట్ ఎనీ డిస్కషన్ అన్నీ డిసిషన్స్ నేనే తీసుకుంటాను వెళ్దామా వెయిటింగ్ వెయిటింగ్ టీవీ ఎందుకమ్మా పడుకోవచ్చు కదా నిద్ర రావట్లేయ్ tata సరే అన్న లేది అనాథను ఆదరించండి ఆశీర్వదించండి మీ అమూల్యమైన హలో నేను రాంప్రసాద్ మాట్లాడతాను సార్ చెప్పండి పాప అంతకుని గుర్తుపట్టింది సార్ వాట్ అతను ఎవరో కాదు సార్ సెంట్రల్ మినిస్టర్ సీతారాం రాజా గారు తమ్ముడు బాధ ఈ విషయం మీరు ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఎవరికి చెప్పొద్దు అని సార్ అది పాప ప్రాణాలకే ప్రమాదం మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు రేపు మార్నింగ్ ఫ్లైట్ సార్ టికెట్ డీటెయిల్స్ నాకు పెట్టండి ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను ఆ పాప నిన్ను గుర్తుపట్టింది రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తుంది డీటెయిల్స్ పంపిస్తాను ఏం చేయాలో అర్థమైందిగా అసలు పిల్లలని ఎలా గుర్తుపెట్టింది రా ఐఎమ్ ద రీజన్ ప్రొయాక్టివ్ గా ఆలోచించి అన్న లేని తమ్ముడు చెప్పి పోస్టర్లు కొట్టించా మీ ఇద్దరు ఫేస్ పక్క పక్క పెంచా దెబ్బకు సింపతి వెళ్ళు వెతిపోయింది పిల్లలు కూడా నీ గురించి తెచ్చిపోయింది అసలు నిన్న పొట్టడిగా అభిమానం ఉంటే అడగాల అప్పట్లో మీ అన్నీ అడిగితే స్టార్ట్ ఇచ్చి చెప్పాను చూస్తూ ఉండవు నెక్స్ట్ పోస్టర్ లో కుట్ర కూడా బయటపడతాం వాట్ ఇస్ దిస్ అవుట్ ఆఫ్ ద బాక్స్ ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా సంపేలే సంతోషించు ఏం అన్యాయం దీక్షితున్నా అని తెలుసు కూడా మాట్లాడవే తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా అసలు ఏం జరిగింది ఏం జరుగుతుంది నాకు తెలియాలి ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నారు ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది అప్పుడు ఏకుండా వెళ్ళిపోయి మిస్టీరియస్ నా కండిషన్స్ సైకోలో ఎంజాయ్ చేస్తున్నావు కదా రామరామా లేదండి నేను ఎలా ఎదికిస్తానో చూడు వచ్చేస్తారు బాబు కమిషనర్ గారితో మాట్లాడాను ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు ఆ డీటెయిల్స్ ఇస్తే సార్ కమిషనర్ హోనర్ స్టాండ్ వచ్చు కానీ అక్కడ ఎవరో మూలు ఉన్నాడు లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది ఈ అత పేనా లేదు గారంటే సాత్వికంగా శ్రీరాముల్లో ఉంటాడు నువ్వేంటి ఎలుగుబంటిలాగా ఎగరేసుగా ఉండవు అప్ప ఏం చేసుకుంటావంటే నా వెనక ఎవరు ఉన్నారో తెలుసా గోపి గోపి అంటే పోతాడు అన్నట్టు పోవడానికి మా బాస్ వెళ్ళాడు మా బాస్ తమ్ముడిని చంపినందుకు ఆ గోపి గారి ఫ్యామిలీ మొత్తం అనేసి వెళ్ళండి సైడ్ ఏదో బుద్ది తగ్గుపోయి బిళ్ళప్ కోసం వాగాను ఆ నా కొడుక్ కాదండి వాడు ఫోటో చూపించా అలాగే సార్ ఇదిగోండి ఇది నాటక సార్ నా నెంబర్ చెప్తాను వాట్సాప్ సే మొన్నటి దగ్గర దరిద్రంలో ఉన్నాను కదండి డేటా వేయించలేదు హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి ఉందా ఛార్జీన్ చార్జీ ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నారా నేను వాడుతున్నానండి అంటే మొన్నటి దగ్గర ఓకే room number please

ఏంట్రా బుద్ధి జపాయి గుద్దిన కాకి తెత్త రెంటిడో ఇదో లేక ఏంట్రా ఓకే దేయ్ గుద్దిన కట్టాట్రా కొని డ్యామేజ్ రెభా శర్మ అట్ అయితే అంటే అయితే చెడ్డీకి అంగో ఫోటోలు గా మ్యాచ్ అయినరా స్వామి పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కటి వలతాది రా వన్ ఈస్ టు సెవెన్ అయితే సూరి గిరి రీ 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 మరీ మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా రాడెక్కడున్నాడు చెప్పండి లేకపోతే ఇందాక చెప్పానుగా వన్ ఈస్ టు సెవెన్ ఓ అగయిద్ది మా గురుడు అగ నల్లతారు వెళ్ళిపోతాడు

నేను కూడా వస్తా ఓకే మన అపూర్వంగా పెంచిన పంట నాటు కోసుకుపోతున్నాడు ఇదే తోక ఒప్పుకుంటే వెళ్ళిపోతుంది కదా అలాగే వదిలేస్తాం గోవాలో ఇంత ముఖ స్థలం కొనాలన్న మన తెలుగు బుల్లెడ్ ఒకటే ఆప్షన్ సముద్రం పక్కనే ఐదు సెంటర్ రిజిస్టర్ చేస్తాను మాట్లాడు నేను చెప్పి చేశారంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు మ్యాంగో శ్యామ్ గారు మీరా అవునరా నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తాను ఏం చేసావరా నేనేం చేయలేదు నాన్న ఇక్కడ ఆ కొడుకు సార్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇవ్వడానికి నువ్వు ఎవరన్నా గవర్నర్ ఏంట్రా చెప్పడం రెడ్డి ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశావు జాలి గడి కూడా చెప్పాడు ఎవరు నువ్వు ఈ ఉల్ఫా గడ్డి ఫాదర్ అన్నామంటే నీ అసలు ఫాదర్ ఇంకేం తరలి ఉంటాడు సార్ మైండ్ యూ టాంగ్ ఏం పిక్తారా చీటర్ రాదు ఎవడరా నీ బాబు ఏం చేస్తాడు బస్ స్టాండ్ లో కొడుతుంటాడా మా నాన్న గురించి మాట్లాడొద్దు తండ్రి కొడుకు ఇచ్చేది ఐడెంటిటీ అది కూడా ఇవ్వాలని నీ బాబు ఒక బఫు ఫేవర్ నీచు ఇట్లనే అయిపోయినా ఇంకా కొట్టడేటి తప్పుకోబెన్ యబ్బో బెన్యా నీ బాబు ఎవడో చెప్పరా ఎవడో రిక్రెస్ట్ చెప్పరా నీ గప్పా మొగ్గులు కొడితే ఎలా దెయ్యంలో నవ్వుద్దంటే ఏంటి అయ్యో ఇయ్యో ఇందనా ఇతను బుల్ రెడ్డబ్బా ఇతను ఇతను కొడుక్కొచ్చు నేను నాన్న ఎవరిని అడిగిన వైజాగ్ కూడా మర్యాద కొండ లాగి పెట్టుకొట్టాడమ్మా గోపి ఎందుకు బుల్ల్రెడ్ కొడుకుని మమ్మల్ని మోసం చేసావు